కొంతమంది సబ్స్క్రైబర్స్ పంపించిన స్టోరీలు ఎలా ఉంటాయంటే అందులో భయం కన్నా బాధ ఎక్కువ ఉంటుంది. ఒక దయ్యం తను తలుచుకుంటే తను అనుకున్న పనిని సాధించే వరకు ఆ మనిషినైతే వదిలిపెట్టదు. తను ఎంత దూరం వెళ్ళినా సరే తనను వెంటాడుతూనే ఉంటుంది, వేధిస్తూనే ఉంటుంది. నిజానికి ఈ స్టోరీ నేను ఎప్పుడో చేసి ఉండాల్సింది, నేను చూడకపోవడం వల్ల బాగా లేట్ అయ్యింది. ఈ స్టోరీ పంపించిన బుజ్జి గారు ఇప్పుడు మన ఛానల్ని ఫాలో అవుతున్నారో లేదో నాకు తెలియదు, కానీ తను ఎక్కడున్నా సరే ఖచ్చితంగా ఈ వీడియో చూడాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో తన వరకు రీచ్ అవ్వాలి, అలా రీచ్ అయ్యేలా చేయాల్సింది మీరే. నేను ఇలా ఎందుకు చెప్తున్నానో ఈ కథ పూర్తిగా మీరు వింటే మీకే అర్థమవుతుంది. ఇప్పటి వరకు నేను చెప్పిన కథలన్నీ ఒక హ్యాపీ ఎండింగ్తో ఉన్నాయి, కానీ ఇది మాత్రం అలా లేదు, అంతకు మించిలా ఉంది. లాస్ట్లో తను చెప్పిన మాట చదివిన తర్వాత అనిపించింది ఇది ఇక్కడితో అయిపోలేదు, ఇంకా ఉంది అని. ఒక అందమైన చిన్న కుటుంబంలోకి అనుకోకుండా ప్రవేశించిన ఒక దయ్యం, అది దయ్యం కూడా అనను, ప్రాణాలు బలి తీసుకునే పిశాచి. అది వచ్చాకే వాళ్ళ జీవితాలన్నీ అల్లకల్లోలమైపోయాయి. అసలేం జరిగిందో తెలుసుకోవాలంటే అస్సలు లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాము. మేము మా చిన్నప్పుడు రాయపూడి అనే ఒక చిన్న పల్లెటూరులో ఉండేవాళ్ళం. ఈ ఇన్సిడెంట్ 2010లో జరిగింది. ఆ టైంలో ఆ ఊరిలో ఎటువంటి ఫెసిలిటీస్ కూడా ఉండేవి కావు. మేము ఆ ఊరిలో ఎందుకు ఉండేవాళ్ళం అంటే మా నాన్నకి ఒక పెద్ద ఆసామి దగ్గర పని కుదిరింది. ఏంటంటే ఆయన అరటి తోటలకు కాపలాగా ఉండడం, ఆ తోటల్ని చూసుకోవడం, వాటికి నీళ్లు పెట్టడం, కూలి వాళ్ళు వచ్చినప్పుడు దగ్గరుండి పనులు చేపించుకోవడం ఇలాంటివన్నమాట. అందుకని మేము ఊర్లో కాకుండా ఊరి చివర అరటి తోటల్లో ఒక రేకుల షెడ్ వేసుకొని అందులోనే ఉండేవాళ్ళం. ఆ రేకుల షెడ్ కూడా చాలా చిన్నది. మేం మొత్తం ముగ్గురము, నేను, మా అక్క, మా అన్నయ్య, అమ్మ, నాన్న, మేము ఐదుగురం కూడా ఆ ఒక చిన్న రేకుల షెడ్లోనే ఉండేవాళ్ళం. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని నెలలు బానే ఉన్నాము. అప్పుడు మా అన్నయ్యకి ఒక 18 సంవత్సరాలు ఉంటాయి. అప్పటి వరకు చదువుకునేవాడు. మరి ఏమైందో సడన్ గా ఒక రోజు మా నాన్న దగ్గరకు వెళ్ళి నాకు చదువు మీద ఇంట్రెస్ట్ లేదని మధ్యలోనే చదువు ఆపేశాడు. మా నాన్నేమో సరే చదవకపోతే చదవకపోయావు, ఏదైనా పని చేసుకోనన్నా బతుకు అన్నారు. కానీ వాడు పనికి కూడా వెళ్ళేవాడు కాదు. ఏ పని చేయకుండా ఇంట్లోనే ఉండి తిని పడుకునేవాడు. వాడు అసలు ఏ పని చేయట్లేదని మా అమ్మ నాన్న ఎప్పుడూ వాడి మీద కోప్పడుతూనే ఉండేవాళ్ళు. అంతకు ముందు మమ్మేమో ఉన్నది ఒక్క మగపిల్లగాడే అని వాడిని చాలా బాగా గారాబం చేసేది. మమ్మ చేసిన గారాబం వల్లే మా అన్నయ్య ఇలా తయారయ్యాడని మా నాన్న మా అమ్మ మీద ఎప్పుడూ కోప్పడేవాళ్ళు. ఏ పని చేయకుండా ఇంట్లోనే ఉంటున్నాడని చెప్పి మా అమ్మ నాన్న కోప్పడేసరికి వాడు అసలు ఇంట్లో ఉండకుండా బయటకెళ్ళి తిరిగి వచ్చేవాడు. అలా ఒకరోజు మా అన్నయ్య బయటికి వెళ్ళి తిరిగి తిరిగి ఇంటికి వచ్చేసరికి బాగా లేట్ అవ్వడంతో మా నాన్నకి కోపం వచ్చింది. బాగా తిట్టారు. దాంతో మా అన్నయ్య కోపంతో అన్నం కూడా తినకుండా రాత్రి 11ంటికి మా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయాడు.
బయటేమో అంతా చీకటిగా ఉంది, ఎటు చూసినా అరటి తోటలే. ఆ తోటల్లో నుంచి ఊళ్ళోకి వెళ్ళాలంటే కనీసం దాదాపు అరగంట పైనే పడుతుంది. అదీ కాక మేముంటున్న చోటు శ్మశానంకి నదికి దగ్గరగా ఉండేది. అమ్మేమో ఏడుస్తూ పిల్లోడు వెళ్ళిపోయాడు, ఏం చేసుకుంటాడో ఏమో అని కంగారు పడుతూ టార్చ్ లైట్ వేసుకొని నేను, అక్క, అమ్మ మేము ముగ్గురం అన్నయ్యని వెతకడానికి అంత చీకట్లో బయలుదేరాము. మా నాన్నేమో వాడెక్కడికి వెళ్తాడులే, కడుపు మాడితే గాని ఇల్లు గుర్తుకు రాదు, రేపు పొద్దున్నే వాడే ఇంటికొస్తాడు అంటే మా అమ్మేమో ఉండలేకపోయింది. మమ్మల్ని తీసుకొని మా అన్నయ్యని వెతకడానికి బయలుదేరింది. మా అన్నయ్య ఏమో సైకిల్ వేసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. మేము ముగ్గురం ఆ చీకట్లో చాలాసేపు వెతికాము, కానీ ఎక్కడా కూడా మా అన్నయ్య కనిపించలేదు. ఇంకా చివరగా మా అన్నయ్య సైకిల్ ఒక చోట కనిపించడంతో మేము ముగ్గురం అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళాము. కానీ అక్కడ మా అన్నయ్య లేడు. సైకిల్ ఒక చోట పడిపోయింది. ఎక్కడో దూరంగా ఒక పెద్ద మర్రి చెట్టు కింద మా అన్నయ్య పడిపోయి ఉన్నాడు. అది చూసి వెంటనే మేము ముగ్గురం మా అన్నయ్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి మా అన్నయ్యని ఎంత లేపినా సరే తను లెగవడం లేదు. మా అన్నయ్యకి ఏమైందోనని చెప్పి మా అమ్మ భయంతో గట్టి గట్టిగా కేకలు వేసింది. మా అమ్మ అరుపులకి చుట్టుపక్కల తోటల్లో ఉండే వాళ్ళు కొంతమంది అండ్ మా నాన్న కూడా అక్కడికి వచ్చారు. మా అన్నయ్యని ఎత్తుకొని ఇంటికి తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టాము. అప్పటికి కూడా మా అన్నయ్య లెగవలేదు. కాసేపటి తర్వాత తనే నిద్రలో నుంచి లేచినట్టు లేచి వాంతి చేసుకున్నాడు. సువర్ణ సువర్ణ అని అరుస్తున్నాడు. అన్నయ్య ఎందుకు అలా చేస్తున్నాడో మాకెవ్వరికీ అర్థం కాలేదు. అర్ధరాత్రి చీకట్లో బయటికెళ్ళాడు కదా, దేన్నో చూసి భయపడినట్టున్నాడు అని అమ్మ దేవుడి దగ్గరున్న బొట్టు తీసుకొచ్చి అన్నయ్యకి పెట్టింది. ఏరా ఏదైనా పురుగుల మందు లాంటిది తాగావా అని అమ్మ అడిగితే ఏం తాగలేదుమా అని చెప్పాడు. కాసేపటి తర్వాత నిద్రపోయాడు. ఆ రోజు రాత్రి మా అన్నయ్య కనబడట్లేదని మేం పడ్డ టెన్షన్ అలాంటి ఇలాంటిది కాదు. ఆ దేవుడి దయ వల్ల మా అన్నయ్యకి ఏమీ కాలేదు, మా అన్నయ్య దొరికేశాడు అని మేము కూడా ప్రశాంతంగా నిద్రపోయాం. ఇంకా తెల్లారింది. పొద్దున్నే మా అమ్మ మా అన్నయ్యని తిట్టింది. ఏరా నాన్న ఒక్క మాట నిన్ను అనకూడదా, అనగానే ఇంట్లో నుంచి వెళ్ళిపోతావా, అసలు మమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళిపోవాలని బయలుదేరావు, ఆ చెట్టు దగ్గర ఎందుకు పడిపోయి ఉన్నావు, నైట్ ఏం జరిగింది చెప్పు అని అడిగింది. నేను సైకిల్ వేసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయానా. అలా వెళ్తూ ఉండగా దారిలో ఒక అమ్మాయి కనిపించి నా సైకిల్ ఆపింది. నన్ను చెరువు దగ్గర డ్రాప్ చేయవా అని అడిగింది. అయినా ఇంత రాత్రి వేళ నీకు చెరువు దగ్గర ఏం పని, ఈ టైంలో ఇక్కడ ఒక్కదానివేం చేస్తున్నావు అని అడిగితే తను ఏమీ మాట్లాడకుండా నా సైకిల్ ఎక్కి కూర్చుంది. నేను కూడా సరేలే తను భయపడుతుందేమోనని చెప్పి నేను నా సైకిల్ని ముందుకు తొక్కుతుంటే సైకిల్ కదలట్లేదు. అసలు ఎంత తొక్కుతున్నా సరే అది ముందుకే పోవట్లేదు. నేను మళ్ళీ తనని అడిగాను, ఇంత రాత్రి వేళ ఎక్కడికి అని.
తనేమో నాకు బస్ లేట్ అయ్యింది అని వాళ్ళ రిలేటివ్స్ పేర్లు చెప్పింది. తన పేరు సువర్ణ అని చెప్పింది. సరేనని ఎంతో కష్టంగా సైకిల్ తొక్కుతూ తనని తీసుకెళ్తూ ఉన్నాను. కొంచెం దూరం వెళ్ళాక సడన్ గా అమ్మాయి ఉన్నట్టుండి నా సైకిల్ నుంచి దూకి పరిగెత్తడం స్టార్ట్ చేసింది. ఓయ్, ఎందుకలా పరిగెత్తుతున్నావు, నేను తీసుకెళ్తానని చెప్పాగా అని. నేను నా సైకిల్ని ఇంకా ఫాస్ట్గా తొక్కడం మొదలుపెట్టాను. కానీ ఎంత ఫాస్ట్గా సైకిల్ తొక్కినా అమ్మాయి నాకంటే ముందే ఉంటుంది. నాకింక భయం వేసింది మా, నేను భయంతో అక్కడే ఆగిపోయాను. ఆ అమ్మాయి మళ్ళీ నా పేరు సువర్ణ అని చెప్పి వెనక్కి తిరిగి వచ్చి నా గొంతు పట్టుకొని నా గుండెల మీద కూర్చుంది. నేను నిన్ను ఎప్పటికీ వదలను అని చెప్పింది. నాకేం అర్థం కాలేదు. ఇంకా భయంతో నాకు కళ్ళు తిరిగాయి, నేను కింద పడిపోయాను అని చెప్పాడు. మా అన్నయ్య అలా చెప్పేసరికి మా అమ్మకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. అంతా విని సరే ఇంకెప్పుడు అలా చెయ్యొద్దు అని చెప్పింది. ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత మా అన్నయ్య అసలు బయటికి వెళ్ళాలంటేనే భయపడేవాడు. మా ఊర్లో పోలేరమ్మ తల్లి గుడి ఉంది. మా నాన్న ఆ గుడికి వెళ్ళి అక్కడి నుండి పెద్ద అమ్మవారి ఫోటో తెచ్చి మా ఇంట్లో పెట్టారు. అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టిన దగ్గర నుంచి కొన్ని రోజులకి మేమంతా అంతా మర్చిపోయాము. అంతా బానే ఉంది. అన్నయ్య కూడా బానే ఉన్నాడు. అలా 4 సంవత్సరాల తర్వాత మా అన్నయ్యకి పెళ్లి చేస్తేనన్నా వాడు దారిలో పడతాడు అనుకొని అమ్మా నాన్న ఇద్దరూ కలిసి ఒక సంబంధం చూశారు. విచిత్రం ఏంటంటే అమ్మాయి పేరు కూడా సువర్ణనే. ఆ పేరు వినగానే మేమందరం భయపడ్డాము. కానీ పేరులో ఏముంది అని అందరూ చెప్పేసరికి అమ్మా నాన్న ఇద్దరు పెళ్లికి ఒప్పుకున్నారు. అమ్మాయి వాళ్ళది చాలా పేద కుటుంబం అయినా కానీ మా అన్నయ్య ఏ పనులు చెయ్యడు అని కట్నం కూడా లేకుండా పెళ్లి చేశారు. పెళ్ళైన తర్వాత వాళ్ళిద్దరూ కొన్ని నెలల వరకు బానే ఉన్నారు. అలా 4 నెలల తర్వాత ఆషాఢ మాసం వచ్చింది. ఆషాఢ మాసంలో అత్తా కోడళ్ళు ఒకే గడప దాటకూడదు అని చెప్పి మా వదిన వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది. ఎప్పుడైతే మా అన్నయ్యకు పెళ్ళయిందో మా అన్నయ్య బాగా బరువు తగ్గిపోయాడు. అసలేం తినేవాడు కాదు. మా అన్నయ్యని చూస్తే మా అమ్మకు అనుమానం వస్తూనే ఉండేది. పెళ్ళవ్వంగానే పిల్లలు రంగు ఒళ్ళు వచ్చి అందంగా ఉంటారు, వీడేంటి ఇలా బక్క చిక్కిపోతున్నాడు అని మమ్మ బాధపడేది. అలా ఆషాఢ మాసం కూడా అయిపోయింది. పుట్టింటికి వెళ్ళిన మా వదిన తిరిగి మా ఇంటికి వచ్చేసింది. కానీ ఈసారి వచ్చిన ఆమె మా వదినలా లేదు, చాలా కొత్తగా బిహేవ్ చేస్తుంది. ఆమె చాలా డిఫరెంట్ గా బిహేవ్ చేయడం స్టార్ట్ చేసింది. ఎలా అంటే పని చేసుకుంటున్న మా అమ్మ దగ్గరికి వెళ్ళి నీ కొడుకు చనిపోతే నేనేం చెయ్యాలి అని అడిగింది. మా వదిన అడిగిన మాటలకి మా అమ్మ షాక్ అయ్యింది. ఏ ఆడపిల్లైనా తన పసుపు కుంకుమలు 10 కాలాల పాటు చల్లగా ఉండాలని అనుకుంటుంది, కానీ ఈ పిల్లేంటి ఇలా అడుగుతుంది అని. ఆ మాటలకి మా అమ్మకి కోపం వచ్చినా మా వదినతో మాత్రం తప్పమ్మా అలా అనకూడదు అని మా వదినకి నచ్చ చెప్పింది. మా అన్నయ్యకి పెళ్ళైన తర్వాత మేమందరం కలిసి తిరుపతి వస్తాము అనుకున్నాము. పెళ్ళయింది కానీ మేము తిరుపతికి వెళ్ళలేదు. సో వెళ్ళకపోవడం వల్ల ఇలా ఇంట్లో జరుగుతుందేమో అనుకుని తిరుపతి వెళ్ళడానికి అందరూ ప్లాన్ చేశారు. అనుకున్నట్టుగానే మేమందరం తిరుపతి వెళ్ళడానికి రెడీ అయ్యాము. సరిగ్గా మేమందరం బయలుదేరే టైంకి మా వదిన మాత్రం నేను రాను అని చెప్పింది.
దానికి మా అమ్మ, అదేంటమ్మా ఇప్పుడు దాకా బానే ఉన్నావుగా, సడన్ గా ఏమైంది అని అడిగింది. నాకు పీరియడ్స్ వచ్చాయి అత్తయ్య, అందుకే నేను రావట్లేదు, నేను ఇంట్లో ఉంటాను, మీరందరూ వెళ్ళిరండి అని చెప్పింది. అసలే ఇది ఊరి చివరి ఇల్లు, అందులోనూ నువ్వు ఒక్కదానివి ఇంట్లో ఎలా ఉంటావు, నీకు తోడుగా వీడు కూడా ఉంటాడు అని మా అన్నయ్యని మా వదినకి తోడుగా ఉంచి మేమందరం తిరుపతి వెళ్ళిపోయాము. తిరుపతి వెళ్ళాక దర్శనం అంతా చేసుకొని అక్కడే మేము 3 రోజులున్నాము. 3 రోజుల తర్వాత తిరిగి మేము మా ఊరికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి మా అన్నయ్య పూర్తిగా మంచంలోనే పడిపోయి ఉన్నాడు. మమ్మ చూసి కంగారుగా, ఏంట్రా ఏమైంది, ఎందుకలా ఉన్నావు, ఒంట్లో ఏమైనా బాగోలేదా అని అడిగింది. మమ్మ ఎన్నిసార్లు ఏమైందిరా చెప్పరా అని అడిగినా కూడా మా అన్నయ్య ఏం చెప్పేవాడు కాదు. మా అన్నయ్య ఏం చెప్పకపోయేసరికి ఇలా కాదని చెప్పి మా అమ్మ మా వదిన దగ్గరికి వెళ్ళి, ఏమైందమ్మా నువ్వన్నా చెప్పు, వాడికి ఏమైంది, వాడు ఎందుకు అలా ఉన్నాడు అని అడిగితే ఏమో నాకేం తెలుసు అని చాలా తేలిగ్గా సమాధానం చెప్పేసింది. మా వదిన అలా చెప్పేసరికి మా అమ్మా నాన్నలకి చాలా భయం పట్టుకుంది. ఇలాగే వదిలేస్తే పిల్లోడు ఏమైపోతాడో, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలని చెప్పి ఊరు నుంచి మా మామయ్యని పిలిపించారు. ఎందుకంటే మా అమ్మా నాన్న మా అన్నయ్యని ఎన్నిసార్లు అడిగినా తను ఏమీ చెప్పట్లేదు. కనీసం మా మామయ్య చేతన్నా అడిగిస్తే ఏదైనా చెప్తాడేమో అని ఆశతో పిలిపించారు. మా మామయ్య ఇంటికొచ్చి మా అన్నయ్య దగ్గరికి వెళ్ళి కూర్చొని, ఏంట్రా అసలు నీ బాధ ఏంటి చెప్పు, నాతో చెప్పు అని అడుగుతున్నాడు. మామయ్య అసలు ఇది నీకెలా చెప్పను, ఇది చెప్పుకునే విషయమేనా అని మా అన్నయ్య తటపటాయిస్తుంటే, పర్లేదురా ఏమున్నా నాతో చెప్పు, భయపడకుండా ధైర్యంగా చెప్పు, ఏదున్నా నేను చూసుకుంటాను అని అనేసరికి మా అన్నయ్య జరిగిందంతా చెప్పడం మొదలుపెట్టాడు. మామయ్య నాకు పెళ్ళైన దగ్గర నుంచి నా భార్య రోజు నా కోరిక తీర్చు తీర్చు అని నన్ను వేధిస్తుంది. అసలు ఇది నీతో చెప్పొచ్చో కూడా నాకు తెలియట్లేదు మామయ్య. రోజుకి కనీసం ఒక 10 సార్లైనా నాతో ఉండమని నన్ను బలవంతం చేసేది. ఒకవేళ నేను అలా ఉండకపోతే నేను వేరే వాళ్ళని చూసుకుంటా అని బెదిరించేది. ఇలా ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ప్రతిరోజు ఇంతే బలవంతం చేసి ఇబ్బంది పెడుతూ ఉండేది నన్ను. అసలు నా భార్యలో ఎలాంటి ఆడపిల్ల లక్షణాలు కూడా లేవు మామయ్య, అనవసరంగా నేను పెళ్లి చేసుకున్నాను అని చాలా బాధపడ్డాడు. సరే ఇవన్నీ నువ్వు మనసులో పెట్టుకోకు, నేను తనతో మాట్లాడతాను అని చెప్పి మా మామయ్య మా అన్నయ్యకి ధైర్యం చెప్పాడు. జరిగిందంతా మా మామయ్య వచ్చి మా అమ్మా నాన్నలకి చెప్పడంతో అది విన్న ఇద్దరూ షాక్ అయ్యారు. మా అన్నయ్య ఆమెతో ఫిజికల్ గా ఉన్న ప్రతిసారి వీక్ అయిపోయేవాడు. ఈ సమస్యను పూర్తిగా పరిష్కరించకపోయినా ఒక టెంపరరీ సొల్యూషన్ కోసం మా అన్నయ్యకు అయ్యప్ప స్వామి మాల వేపించారు మా అమ్మా నాన్న. ఎప్పుడైతే మా అన్నయ్య మాల వేసుకొని ఇంటికొచ్చాడో మా వదిన వాళ్ళ ఊరు వెళ్ళిపోయింది. మాల వేసుకున్నప్పుడు మా అన్నయ్య చాలా అందంగా హెల్దీగా అయ్యాడు.
అన్నయ్యను అలా చూసిన తర్వాత మా అమ్మా నాన్న ఇద్దరూ సంతోషపడ్డారు. అలా అలా ఇరుముడి కట్టే రోజు కూడా వచ్చేసింది. ఆ రోజు మా వదిన్ని తీసుకొని వాళ్ళ నాన్న మా ఇంటికి వచ్చారు. నువ్వు లోపలికి వెళ్ళమ్మా, మీ అత్తయ్యతో నేను మాట్లాడాలి అని చెప్పి మా వదిన్ని లోపలికి పంపించేశారు. ఆయన మా అమ్మతో చెప్పిన మాటలు విని మాకు నోట్లో నుంచి మాటలు కూడా రాలేదు. అమ్మా ఏమనుకోకండి, అమ్మాయి ఆషాఢ మాసం అని చెప్పి మా ఇంటికి వచ్చింది కదా, మరి ఏమైందో ఏమో తెలియదు, అప్పుడే తను దయ్యం పట్టిన దానిలాగా ప్రవర్తించేది. అర్ధరాత్రులు లేచి నేను నా మొగుణ్ణి ఎలాగైనా చంపేస్తాను అని గట్టి గట్టిగా కేకలు వేసేది. తాయెత్తులు కూడా కట్టించానమ్మా, కానీ తన ప్రవర్తనలో ఎలాంటి మార్పు రాలేదు. ఈ విషయం గురించి మీకు చెప్పాలంటే మా దగ్గరేమో ఫోన్లు లేవు. సరే మీ ఇంటికొచ్చి చెప్పాలని ఆ రోజు నేను బయలుదేరానా, ఎద్దుల బండి మీద నుంచి పడిపోయి నా కాలు విరిగింది. అలా ఆ రోజు నేను మీ ఇంటికి రాలేకపోయాను. మళ్ళీ అమ్మాయిని అబ్బాయి మాల వేసుకున్నాడని చెప్పి ఇంటికి పంపించారు కదా, ఇప్పుడు ఇరుముడి కట్టేటప్పుడు అమ్మాయిని తీసుకొని ఇంటికొచ్చాను అని చెప్పారు. ఆయన చెప్తున్న మాటలకి మేమందరం నోట మాట రాక అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు, మీ ఇంట్లో ఇంత జరుగుతున్నా కూడా ఈ విషయాలన్నీ మాతో చెప్పకుండా దాచిపెట్టారు అని మా అమ్మ చాలా కోప్పడింది. క్షమించండి అమ్మా, వచ్చి చెప్పడానికి వీలు పడలేదు అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. ఇటు అన్నయ్య కూడా శబరిమలై వెళ్ళొచ్చేశాడు. ఈసారి మా వదిన చేసిన పని మాత్రం మేము అస్సలు మర్చిపోలేము. తన గురించి మాకందరికీ తెలిసిపోయిందని తనకి తెలిసినట్టుంది. ఈసారి తను మా అందరి ముందే మా అన్నయ్య గొంతు మీద కూర్చుంది. మేమందరం వెళ్ళి మా వదిన్ని పట్టుకొని పైకి లేపుతున్నా ఆమె అసలు లెగవట్లేదు. అలాగే తను మా అన్నయ్య గొంతు మీద కూర్చొని మా అన్నయ్య గొంతు నొక్కేస్తూ, నేను నిన్ను వదలను, ఎలా అయినా సరే నేను నిన్ను అంతం చేస్తాను అని అన్నది. ఇంకా మేమందరం కలిసి తనని గట్టిగా పట్టుకొని లాగేసరికి తను లేచి అలాగే వెళ్ళిపోయింది. ఆ రోజు మా కళ్ళ ముందు ఇదంతా జరిగిన తర్వాత మా అందరికి చాలా భయం వేసింది. మా అన్నయ్యని ఎన్నో చోట్లకి తిప్పారు, ఎన్నో తాయెత్తులు అంత్రాలు కూడా కట్టించారు. కానీ ఇవేవి మా అన్నయ్యని తన నుంచి కాపాడలేకపోయాయి. మరి మా అన్నయ్యకు ఇంత జరుగుతున్నా కూడా మా వదిన్ని ఇంట్లో ఎందుకు ఉంచుకున్నాము, వాళ్ళ ఊరికి ఎందుకు పంపించలేదు అనుకుంటారేమో. అనవసరంగా ఒక ఆడపిల్ల జీవితాన్ని అన్యాయంగా ఇబ్బంది పెట్టకూడదు అని చివరికి మా వదిన్ని కూడా అన్ని గుళ్ళకి తీసుకెళ్లారు, అన్ని స్వామీజీల దగ్గరికి తిప్పారు, ఆ స్వామీజీలు ఇచ్చిన తాయెత్తులు కూడా కట్టారు. ఇలా ఒకటేంటి అన్ని మా తాహతకు మించి పూజలు కూడా చేయించారు. కానీ వదినకు మాత్రం ఎక్కడా నయం అవ్వలేదు. ఒక రోజైతే మా అన్నయ్య చాలా వింతగా ప్రవర్తించాడు. మా ఇంటికి దగ్గరలోనే ఒక పెద్ద చెట్టుండేది. అక్కడికి ఎప్పుడు వెళ్ళాడో ఏమో గాని మా అన్నయ్య ఆ చెట్టెక్కి పెద్ద పెద్దగా కేకలు వేశాడు. ఆ కేకలు విని మేమందరం కంగారుగా చెట్టు దగ్గరికి వెళ్ళాము. మమ్మేమో, ఒరే చెట్టు పైకి ఎందుకు ఎక్కావురా, కిందకి దిగు, అక్కడి నుంచి పడతావు అంటే, మా అన్నయ్య ఏమో నేను దిగను, నన్ను సువర్ణ రమ్మని పిలుస్తుంది, నేను తనతోనే వెళ్ళిపోతాను అని నవ్వుతూ కేకలు వేస్తున్నాడు.
మా అన్నయ్య వేస్తున్న కేకలకి పక్క తోటల్లో పనిచేసే వాళ్ళు కూడా వచ్చారు. అందరూ ఎంతగా చెప్తున్నా మా అన్నయ్య కిందకి దిగకపోగా పైగా పైనుంచి దూకడానికి చూస్తున్నాడు. దాంతో కింద అందరూ మంచాలు తీసుకొచ్చి కింద పట్టుకొని నిలబడున్నారు. ఒకవేళ కిందకు తను దూకేసినా పట్టుకోవచ్చు అని. కాసేపటి తర్వాత మా అన్నయ్య అన్నంత పని చేశాడు. నేను సువర్ణ దగ్గరికి వెళ్ళిపోతున్నాను అని చెట్టుపై నుంచి కిందకి దూకేశాడు. మా అన్నయ్య కిందకి దూకగానే వాళ్ళు మంచం తీసుకెళ్లి పెట్టారు. ఆ రోజు దేవుడి దయ వల్ల మా అన్నయ్యకి ఏమీ కాలేదు. మా అన్నయ్య మంచం మీదే పడ్డాడు. ఇంకా చుట్టుపక్కల వాళ్ళందరూ మాట్లాడుకోవడం మొదలుపెట్టారు, ఏంటి ఇబ్బాయి ఇలా ప్రవర్తిస్తున్నాడు అని. ఆ రోజు మా అన్నయ్య చేసిన పనికి ఆ ఊర్లోనే ఉంటే అన్నయ్య బ్రతకడు అని చెప్పి మేము ఆ ఊరిని వదిలేసి అమరావతి వచ్చేసాము. అమరావతి వచ్చాక మేము ఇక్కడే ఒక ఇల్లు కట్టుకున్నాము. అంతా బాగున్నాము. మా అన్నయ్య కూడా బాగున్నాడు. అంతా సెట్ అయింది అనుకున్నాక ఒక రోజు మా అన్నయ్య సెంటర్ కని వెళ్ళాడు. అన్నయ్య బయటికెళ్ళి కూడా చాలాసేపు అవుతుంది, ఇంకా ఇంటికి రాలేదని మేమందరం కంగారు పడుతున్నప్పుడు ఒక ఫోన్ కాల్ వచ్చింది. మీ అబ్బాయికి యాక్సిడెంట్ అయ్యింది, హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం, మీరు రండి అని. అవతల వ్యక్తి చెప్పే మాటలు పూర్తవ్వక ముందే మాకు ఏడుపు వచ్చేసింది. అక్కడ ఏం జరిగిందో మాకు తెలియదు కానీ మా అన్నయ్య బైక్ మీద వెళ్తున్నప్పుడు ఎదురుగా ఒక అతను ర్యాష్ డ్రైవింగ్తో బైక్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చి మా అన్నయ్య బైక్కి గుద్దేశాడు. మా అన్నయ్య తల వెళ్ళి రోడ్డుకి తగిలిందంట. మా అన్నయ్యను హాస్పిటల్కి తీసుకెళ్లే లోపే చనిపోయాడు. మా అన్నయ్య అంటే మా అమ్మకు చాలా ఇష్టం. అలాంటిది మా అన్నయ్య శాశ్వతంగా దూరం అయిపోయాడని తెలిసి మా అమ్మ తట్టుకోలేకపోయింది. మా అన్నయ్యని కాపాడుకోవాలని మేము ఆ ఊరు నుంచి ఈ ఊరికి వస్తే ఇక్కడ కూడా అది మా అన్నయ్యను వదిలిపెట్టలేదు. చివరకు తన ప్రాణాలను తీసుకుంది. మా నాన్న పరిస్థితి అయితే చెప్పలేనిది. నాకు తల కొరివి పెట్టాల్సిన వాడికి నా చేతులతో తల కొరివి పెడుతున్నానని గుండెలు బాదుకునేలా ఏడ్చాడు. అన్ని కార్యక్రమాలు అయిపోయాయి. మా అన్నయ్య చనిపోయిన 11వ రోజున మా ఇంటికి సోది చెప్పే ఆమె వచ్చింది. అన్నయ్య ఆ సోది చెప్పే ఆమె ఒంట్లోకి వచ్చి నన్ను సువర్ణానే తీసుకువెళ్ళింది అని చెప్పాడు. అది విని ఆ బాధలో మా అమ్మా నాన్న చాలా దిగులు పడిపోయారు. మా వదినేమో మాతో 3 నెలల వరకు ఉంది. ఆ తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి తను వేరే పెళ్లి చేసుకుంది. మా అన్నయ్యకు ఎటు పిల్లలు కూడా లేరు కదా, అందుకని మా వదినకి వాళ్ళ ఇంట్లో వాళ్ళు వేరే పెళ్లి చేశారు. మా అన్నయ్యను గుద్దిన బైక్ అతనికి 15 సంవత్సరాలే, వాడింకా మైనరు. అందుకని మేము కేసు పెట్టినా సరే అది నిలబడలేదు. మా అన్నయ్యకి ఇలా జరగడంతో మా నాన్న చాలా దిగులు పెట్టుకున్నారు. అసలు ఆ రోజు నేను వాడి మీద అరవకుండా ఉండాల్సింది. నేను అలా అరిచినందుకే వాడు అర్ధరాత్రి సైకిల్ వేసుకొని బయటికి వెళ్ళాడు. అలా వెళ్ళడం వల్లే ఇదంతా జరిగింది అని దిగులుతో మా నాన్న గుండెపోటు తెచ్చుకున్నాడు. హాస్పిటల్కి తీసుకువెళ్లే లోపే మా నాన్న కూడా చనిపోయారు. ఇంకా ఇంట్లో ఉన్నది నేను, అమ్మ, అక్క.
మేం ముగ్గురమే. అమ్మ నన్ను అక్కని ఎంతో కష్టపడి చదివించింది. మాకు పెళ్ళిళ్ళు కూడా అయ్యాయి. కానీ ఇదే మళ్ళీ మా జీవితాల్లోకి వచ్చింది. మా అన్నయ్య ఒక్కడితోనే పోలేదు, అది మా జీవితాల్ని అల్లకల్లోలం చేసింది. అసలు అది మళ్ళీ ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అనేది నేను తర్వాత చెప్తాను అని మన సబ్స్క్రైబర్ చెప్పారు. తను తన కథని నాకు పంపించి కూడా చాలా రోజులవుతుంది. నేను చూసుకోలేదు యాక్చువల్గా, చూసుంటే అప్పుడే చేసేదాన్నేమో. ఈ కథని చెప్తున్నంతసేపు నాకు దయ్యమేమో కానీ నాకు వాళ్ళ ఇంట్లో జరిగిన పరిస్థితుల్ని చూస్తే నాకు చాలా బాధేసింది. నిజంగా చేతికి ఎదుగొచ్చిన కొడుకుకి అలా జరగడంతో వాళ్ళ నాన్న తట్టుకోలేకపోయారు. వాళ్ళ నాన్న కూడా చనిపోయారు. పాపం ఆ మొక్కతే అయిపోయింది. ఒక్కతే ఉన్నా ఎంతో ధైర్యంగా పిల్లల్ని చదివించి పెళ్ళిళ్ళు చేసింది. కానీ మళ్ళీ ఇది వాళ్ళ జీవితాల్లోకి ఎందుకు వచ్చింది అనేది ఒక ప్రశ్న. ఈ ప్రశ్నకి సమాధానం మాత్రం మన సబ్స్క్రైబరే చెప్పాలి. అసలు వాళ్ళ వదిన ఒంట్లోకి ఈ దయ్యం ఎలా వచ్చిందో, వాళ్ళ వదిన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ అన్నయ్యని చంపేంత వరకు వదిలిపెట్టలేదు. ఇంతవరకు నేను చెప్పిన కథలన్నిట్లోనూ దయ్యం పట్టడం, వాళ్ళని ఫిజికల్ గాను మెంటల్ గాను ఇబ్బంది పెట్టడం అండ్ చివర్లో పూజలు చేసో తాయెత్తులు కట్టో ఆ దయ్యాన్ని వదిలించేస్తారు. ఆ తర్వాత అందరూ మేము బాగానే ఉన్నాము, ఇప్పుడు హ్యాపీగానే ఉన్నాము అని పెట్టారు. కానీ ఈ కథ మాత్రం అలా లేదు. కంటికి కనిపించని ఒక నెగిటివ్ ఎనర్జీ వాళ్ళ అబ్బాయి ప్రాణాల కోసం ఎంత దూరమైనా వెళ్ళింది. అసలు దాని పగేంటి, అదెవరో తెలియాలంటే మరి బుజ్జి గారు ఈ స్టోరీని చూడాల్సిందే. నేను మన సబ్స్క్రైబర్ కోసమని పోస్ట్ కూడా పెట్టాను, తను చూసినట్టు లేరు. నాకైతే ఈ కథ విన్న తర్వాత భయం కన్నా బాధ ఎక్కువేసింది. తర్వాత ఏం జరుగుంటుందో నాతో పాటు మీకు కూడా తెలుసుకోవాలనుంటే తప్పకుండా ఈ వీడియో తన వరకు రీచ్ అయ్యేలా ఒక లైక్ కొట్టండి. ఈ స్టోరీని విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసి బుజ్జి గారు రిమైనింగ్ స్టోరీ కూడా పెడితే ఈ ఆదివారమే ఆ స్టోరీతో మీ ముందుకు వస్తాను. లేకపోతే ఇంకొక real horror ఇన్సిడెంట్తో వచ్చే ఆదివారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.